హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు Vlog వచ్చేసి ఇంకా రేపు మేము రాజస్థాన్కి వెళ్తున్నాం అనంగా ఒకరోజు ముందు నైట్ అనమాట. ఇది యాక్చువల్లీ ఏంటంటే నార్త్లో ఎక్కడ వెళ్ళినా కానీ మనకి గోంగూర దొరకదండి. సో అందుకనేసి నేను ఇక్కడనే నేను నార్మల్గా అయితే ఈ టైంలో అయితే చాలా మటుకు పౌడర్లు, గోంగూర పౌడర్ అని రకరకాల పౌడర్స్ దొరుకుతున్నాయి కదా. అలా కాకుండా నేను ఇలాగ ఇంట్లో నుంచే ప్రిపేర్ చేసుకొని వెళ్తాను. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా కానీ వేరే స్టేట్లో ఉన్నా లేదంటే వేరే కంట్రీస్లో ఉన్నా కానీ గోంగూర దొరకని వాళ్ళకు మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మేమైతే దాదాపుగా అంటే పదిహేను గోంగూర కట్టలు అయితే తెచ్చిందండి అమ్మ. నేను, మా చెల్లెలి, మా అమ్మ కలిసి అందరం కూర్చొని ఇంకా మొత్తం అయితే ఒలిచేసాము నైట్ కదా. సో అయితే ఇంకా గోంగూరను అయితే మొత్తం మంచిగా ఒక టబ్బులో వేసి నీట్గా కడిగేసుకున్న తర్వాతకి ఏదన్నా ఒక కాటన్ది ఉంటుంది కదా, టవల్, పెద్ద చున్నీ అలాగా లేదంటే పంచ అలా ఉంటాయి కదా మన ఇంట్లో. సో దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని వాటర్ ఏం లేకుండా బాగా అంటే తడి లేకుండా చూసుకోవాలండి. అందుకని బయట ఫ్యాన్ ఉంటే నేనైతే మొత్తం అయితే ఇలాగా ఆరబెడుతున్నాను. ఇది ఎందుకంటే ఇంకా ఆరబెట్టిన తర్వాతకి మనము వెంటనే ఇంకా తాలింపు వేసుకోవచ్చు అనమాట. ఈ చేసుకున్న మనం స్టోరేజ్ గోంగూర ఎన్ని నెలలైనా కానీ పాడవ్వదండి. నేను మళ్ళీ ఇంకా నేను ఆంధ్ర వచ్చేంత వరకు అలాగ నేను చేసి పెట్టుకుంటాను. సో అందుకనేసి ఇంకా నైట్ అయితే ఫుల్ బిజీ అయిపోయామండి. ఇంట్లో పనులు ఉండిపోయాయి. ఇంకా అమ్మ కూడా సామాన్లు, ఇంకా తొందరగానే పడుకున్నాము, మార్నింగ్ తొందరగా లేద్దామని. యాక్చువల్లీ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది Vlog. మార్నింగ్ మాకి ట్వెల్వ్కి అలాగా ట్రైన్ ఉంది. సో అందుకనేసి మార్నింగ్ అయితే అమ్మ లేసింది. ఒక సైడ్ అయితే ఇంకా చపాతి పిండి కలిపేసి అలాగే చాయ్ కూడా చేసేసింది. నాకన్నా ఫస్టే లేసింది, నన్ను ఇంకా లేపింది అమ్మ. తొందరగా లేయమ్మా, నీ పనులన్నీ చేసేసుకో, ఏమేమి కావాలో, తర్వాత పిల్లలు లేస్తే మళ్ళీ నిన్ను సతాయిస్తారు కదా అంటే ఇంక అప్పుడు లేసానమాట. చూడండి, ఇంక నైట్ అయితే మనం గోంగూర ఆరబెట్టాం కదా, ఎక్కడ కూడా తడి అనేది లేదు, చాలా నీట్గా అయితే ఆరిపోయింది. సో తర్వాతకు వచ్చేసి నేను వీటిని అయితే ఇంకా దీన్ని తాలింపు పెట్టేసినాం అనుకోండి, మంచి స్మెల్ ఉంటుంది. మనం ఇప్పుడు కూడా చేసుకున్నట్లుగా ఉంటుంది ఎన్ని నెలలదైనా కానీ. సో అమ్మ అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసుకుందండి. ఇంకా నాకన్నా ఫస్టే లేసింది అన్నాను కదా, నన్నే ఐదు గంటలకు లేపిందంటే అమ్మ ఇంకెప్పుడు లేసిందో నాకే అర్థం కాలేదు. సో ఒక సామాన్లన్నీ మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని సర్దేస్తుందనమాట. ఇంకా నేను లేగంగానే చాయ్ పెట్టింది కదా, చాయ్ తాగు అనేసిందమ్మ. నేనైతే ఇప్పుడే వద్దులేమ్మా అనేసి ఇంకా నేను ఫస్ట్ తాలింపు వేసేసుకున్నాము. ఎందుకంటే వేడి వేడి మీద ఎప్పుడు కూడా బాక్స్లో స్టోర్ చేసుకోకూడదండి. సో నేనైతే ఫస్ట్ అయితే ఇంకా ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాను. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా ఈజీగా అనమాట. గోంగూర ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇంట్లో కూడా మనము ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ కాస్ట్ ఉంది అని అనుకుంటే. మన సైడ్ అయితే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ వెళ్ళినా కానీ గోంగూర దొరికిపోతుంది, కానీ వేరే స్టేట్లోకి వెళ్తే దొరకదు కదా. సో అందుకోసమని ఆయిల్ వేసేసుకొని ఆకు అంతటి కూడా బాగా దాంట్లో దగ్గరికి అయ్యేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. ఆకు చూడండి మొత్తం అయితే నూనెలో వేసాం కదా, దీంట్లో ఏం కూడా ఉండకూడదు, ఉత్త ఆయిలే అనమాట.
ఆహ్, మొత్తం గోంగూరనంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగ చేసుకోవాలి. సో, దీంట్లోకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది కదండీ! అందుకనేసి ఒక స్పూన్ అంతా పసుపు, అలాగే సాల్ట్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. స్టోరేజ్ ఇది పాడవకుండా, అంటే ఇప్పుడు మనం పికిల్‌లో కూడా ఎక్కువనే వేసుకుంటాం కదా స్టోరేజ్ కోసము. సో, సేమ్ అలాగే అన్నమాట. మనం ఇన్‌కేస్ వండుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి ఉప్పు అనేది. సో, ఇప్పుడైతే ఇలాగా గోంగూర మొత్తం కూడా దగ్గర చేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి దీంట్లోకి. నేను పదహారు కట్టలు తీసుకున్నా, అంటే ఫిఫ్టీన్ తీసుకున్నాను కదా! సో, ఫిఫ్టీన్కి చూడండి ఎంత గోంగూర అయింది. నేనైతే ఇదంతా ఒక బాక్స్లో వేసేసరికి చిన్న బాక్స్ అంతగా అయ్యింది. సో, ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఒక సైడ్ నేను అమ్మకి చెప్తా ఉంటే అలా చేస్తుంది. ఇంకా ఒక సైడ్ మా పిల్లలైతే శుభ్రంగా పడుకున్నారు. ఇంకా, ఇంకా అప్పుడు కూడా తెల్లగా కాలేదు, కొంచెం కొంచెంగా లైటింగ్ అవుతా ఉందన్నమాట. సో, ఇంకా అమ్మ అయితే ఇండ్లు ఇంకా అక్కడ గోంగూర అయితే రెడీ అయిపోయింది. సో, ఇంటి ముందు అయితే చీపురు కొడుతుంది అమ్మ.
ఆంటీకి ఫుల్ హెల్ప్. ఏయ్, ఆంటీ మీద కోపం అంతా నీ రోజు నీళ్ళ మీద చూపిస్తున్నాడు అంకుల్.
అందుకే మా అంకుల్ ఇట్లా చేస్తాడని video తీసి పెట్టు యూట్యూబ్లో.
అవు.
ఇది నా ధర్మం అనుకుంటామ్మా. ఇది నాకు ఆడపిల్లలు లేరు, తను లావు ఉంది, చేసుకుంటున్న ధర్మం ఇది.
కదా,
ఇది నా వృత్తి, నా జీవితంలో ఒక భాగం అంతే. కోపం లేదు దీంట్లో.
అందరూ అట్టే అనుకోరు కదా అంకుల్.
ఇది ఇట్లే ఉంటే ఇట్లే ఉండిపోతుంది.
సో, చూస్తున్నారా, ఇక్కడ కూడా ఒక అంకుల్ అయితే ఇంట్లో అయితే చీపురు కొడుతున్నాడు అనమాట. సో, చాలామంది ఇలా తక్కువగా ఉంటారు అలా చేసేవాళ్ళు. సో, ఇంకా మా ఎదురింటి అంకుల్ అయితే వాళ్ళ భార్య టీచర్గా చేస్తుంది. ఆయన కూడా వర్క్ చేస్తున్నాడు, ఖాళీగా అయితే ఏమి ఉండరు. సో, మా అంటే ఇలాగ అర్థం చేసుకునే భర్తలు చాలా తక్కువ మంది ఉంటారు. సో, మా ఇంట్లో అయితే అందరు అల్లుళ్ళు అయితే భార్యలకైతే హెల్ప్ చేసే వాళ్ళే ఉన్నారు. సో, ఒక సైడ్ అయితే మా అమ్మ అయితే బండలు మొత్తం అయితే తుడుస్తుంది. మా చెల్లెలైతే ఇంకా మేము Journey కోసం అనేసి ఫుడ్ ప్రిపరేషన్ అయితే అవుతుందండి. ఒక సైడ్ అయితే ఇంకా మా చిట్టల్లికి హెల్త్ బాగాలేదు కదా కొన్ని రోజుల నుంచి, అందుకని మా ఇంట్లో పిల్లలకి బాగా ఇష్టం అనమాట చప్పడిపప్పు అనేసి. ఇంకోటి గట్టిపప్పు సపరేట్ సపరేట్గా చేస్తుంది అనమాట. గట్టిపప్పులో అంటే కారం వేసుకొని చేసుకుందాం అనేసి, ఇంకోటి ఇంకా పల్చగా చేసుకుంటే పిల్లలు Journey లో తినడానికి ఈజీగా ఉంటుందని. సో మా చెల్లెలైతే ఇంకా పప్పుకైతే చేస్తుందనమాట. ఇంకా నేను luggage అంతా సర్దుకుంటుంటే మా బుడ్డిగాడు వచ్చినాడు. నేను చేసే ప్రతిదీ కూడా అన్నీ పీ పీకి పీకి పాడేస్తున్నాడు. చూసారా, ఇది చప్పడి పప్పు, ఇంకా పక్కన ఉన్నది గట్టిపప్పు.
This one ఇది అక్కకి అక్కపోతుంది పెట్టు.
మా మిట్టుది బర్త్డే జరిగింది కదండి. సో వన్ రిటర్న్ గిఫ్ట్స్ ఉన్నాయి కదా, మా చెల్లెలి మా కోసం అని అలాగే ఎత్తి పెట్టిందనమాట. సో వెళ్ళేటప్పుడు మా అక్కకొకటి అలాగే చిట్టల్లికి ఒకటి ఇచ్చిందనమాట. నీకు అక్కకి నాన్న అంటే అక్క పడికింది అంటే సర్లే నువ్వే పెట్టుకో అంటే బ్యాగులో పోయి సర్దేసుకుంటున్నాడు. మా బంటిగాడు వచ్చి నాకి అంటే లేదు మాకు ఒక్కటే ఉంది అని వాళ్ళ ఆ తమ్ముడికి చెప్తున్నాడు అనమాట. సో మా ఇంట్లో అయితే చాలా మిస్ అవుతున్నాను, ఎందుకంటే చాలా లాంగ్ లీవ్ ఉన్నాను ఈసారి, ఎప్పుడు కూడా ఇన్ని రోజులు ఉండలేదు. సో ఫైనల్గా అయితే గోంగూర చూసారా, ఈ డబ్బాకైతే అయ్యింది. లాస్ట్ టైము పార్టీలో దీనికో అంటే మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలు తెచ్చుకున్నామండి. అమ్మ అయితే దీంట్లో పెట్టుకోమా, ఇదైతే టైట్గా ఉంటుంది, కారదు నూనె కూడా అని అంటే మొత్తం అయితే దీనిలో అయితే ప్యాక్ చేసేసుకున్నాను. సో Journey చేసేటప్పుడు నాకన్నా ముందుగా మా ఇంట్లో వాళ్ళే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచే నీకు ఏమేం కావాలి చెప్పు అనేసి మొత్తం లిస్ట్ అంతా మా చెల్లెలకి అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం తీసుకురావాలి, ఏమేం కావాలి, ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవని మా చెల్లెలకి తెలుసు కదా. ఇంక అందుకనే నాకన్నా ఫస్ట్గా ఇంట్లో వాళ్ళే ఏం కావాలా, ఏం తీసుకురావాలా, ఏం తింటావు అని ముందు నుంచే ప్రిపరేషన్ అవుతూ ఉంటారు వాళ్ళే నాకన్నా ఫస్ట్గా. ఇంకా ఎయిట్ థర్టీ అలాగ అయిందండి. అప్పుడు ఇంకా నేను మా చపాతీలు తిక్కుతా ఉన్నాను. ఇది Journey కోసము ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా చెల్లెలైతే రోటీలు అయితే కాలుస్తుందనమాట. నేను ఎక్స్పెషల్లీ అండి Journey చేసేటప్పుడు చపాతీ, పూరీలు ఇంకా ఇలాగ తీసుకుంటాను. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే గోంగూర పప్పు కానీ చట్నీ కానీ లేదంటే ఇంకా మా నార్మల్ పప్పు అలాగా తీసుకుంటానన్నమాట. సో ఇది అండి Journey అంటే Journey కోసము ఫుడ్ ఎవరైనా కానీ మనలా మాకు అందులో టూ డేస్ Journey ఉంటుంది కదా. సో అయితే ఫుడ్ ప్రిపరేషన్ అంతా కూడా నేను నేనే చేసుకుంటాను. ఎందుకంటే నాకు నచ్చినట్లుగా అమ్మ వాళ్ళు అంటే కొంచెం హార్డ్గా చపాతీలు ఉంటాయి, వద్దు పిల్లలు తినరనమాట. సో చూస్తున్నారా మావి రోటీలు ఎంత మంచిగా పొంగుతున్నాయో. సో ఇంకా నా చపాతీలు పూరీలు అయితే అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ అయితే మొత్తం అంటే మాకి క్యారియర్కి కావాలి కదా, బాక్స్కి టూ డేస్కి కావాలి కాబట్టి ఇంకా ఎక్కువనే రైస్ వండేస్తుందనమాట. సో నేనైతే మొత్తం అయితే ప్యాక్ చేసేస్తున్నాను. అంతలోపల మా పెద్దక్క కూడా వచ్చిందనమాట. ఇంకా నేనైతే ఫుడ్ కోసమే ఒక సపరేట్గా బ్యాగ్ పెట్టుకున్నాను. అంటే మనకి ఈజీగా ఉంటుంది కదా, ఫుడ్ది ఫుడ్ దాంట్లో పెట్టుకుంటే వెంటనే బ్యాగ్ తీసుకోవచ్చు అనేసి అలాగా. ఇంక అప్పటికి మా రెండో అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. నేను వెళ్ళేటప్పుడు పాపం నాకన్నా మా ఇంట్లో వాళ్ళ హడావిడే ఎక్కువగా ఉంటుంది. సో ఇది పెట్టుకున్నావా అది పెట్టుకున్నావా అనేసి నేను ప్రతిదీ కూడా పెట్టుకుంటానండి. ఇంకా Journey లో పిల్లలకి ఫ్రూట్స్ అయితే బాగా తింటారనేసి ఇంకా నేను చెప్పాల్సిందే ఏం లేదు. పాపం మా చెల్లెలు వాళ్ళు వెళ్ళే రోజున మా చెల్లెలి మరిది ఎంతగా కష్టపడతారంటే పాపము నాకన్నా నేను టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటాను. వాళ్ళు ఇవి తీసుకో అవి తీసుకో అని అంటారు. మేమేమంటే luggage ఎక్కువ కదా అనేసి దానిలోకి భయపడతా ఉంటాము. సో ఏది కూడా చిన్న చిన్నవన్నీ కూడా తీసుకెళ్తానండి. నాకు దొరకవు అని అనుకునేటివన్నీ కూడా ఈ నుంచే కష్టమైనా కానీ పట్టుకెళ్ళిపోతాము. ఇంకా అమ్మ అయితే మొత్తం ఇంకా ఫుడ్ ప్రిపరేషన్లో ఇవి తీసుకున్నావా అవి తీసుకున్నావా అని మొత్తం లిస్ట్ అంతా చదువుతూ ఉంటుంది. సో ఇంకా మా మామ అప్పుడే డ్యూటీ నుంచి వచ్చినాడు కదా. సో మీరు ఫస్ట్ అయితే ట్రైన్ మేము అంటే ఇది ట్రైన్ Journey కదా, సో మీరు ఫస్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళండి, మేము టూ వీలర్లో వస్తామనేసి ఇంకా మొత్తం అయితే luggage అయితే ఈయన సర్దేస్తున్నాడు అనమాట. సో వెళ్ళేటప్పుడు మా పిల్లలు ఈ నుంచి వెళ్ళేటప్పుడు అంటే ట్రైన్లో వెళ్తున్నామన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళు ట్రైన్ Journey బాగా ఇష్టపడతాడు. మా వోడు చూడండి ఎలా చేశాడు. దయచేసి మీ పిల్లలు ఒకవేళ కార్లో ఉంటే వాళ్ళకి కీస్ అస్సలు వాళ్ళ చేతిలో ఇవ్వద్దండి. మా వోడైతే ఇందాక లాక్ చేశాడనమాట, భయమేసింది ఒక క్షణంలో. ఇంకా వాళ్ళ డాడీ చెప్పంగా అప్పుడు వాడు లాక్ ఓపెన్ చేసేసాడు. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా ఈ సీజన్లో లాస్ట్ అని అని చెప్పాలి, మామిడికాయలు అంటే అవి కూడా బెనిసకాయలు ఉంటాయి కదా, అవి ఇంకా నేనైతే తీసుకున్నాను.
బాయ్ చెప్పు ఇంకా. బాయ్.
అక్క అక్క పోతుంది.
అక్క పోతుందంట. ఇನ್ನು పన్నెండు కాల ఆడ మేము ఆడ పన్నెండుకి ఎక్కాల. బాయ్ చెప్పు అత్తకి ఇంకా. చెప్పు బాయ్ చెప్పు చిత్తల్లి. హాయ్ చెప్పండి.
హాయ్ తల్లి, బాగున్నారు, చల్లగా బాగున్నారు.
బాయ్ అను. సరే అక్క బాయ్.
దేవుడే దిక్కు మనకు.
అంతే. ఓకే అక్క.
అప్పుడప్పుడు ఫోన్ చేసి అమ్మమ్మను.
తాళం తీసుకురా.
అయితే
రమ్మ కూర్చోంది. కూర్చోకా.
ఏం స్టిక్ ఉందిలే. అన్నీ అయిపోయినాయి ఇంకా.
बाय बोलो, उधर से बाय। राइट करो, ऐसे ऐसे करो।
luggage అంతా సర్దేసుకొని ఇరుగు పొరుగు వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసామండి. సో చాలా మిస్ అవుతాము ఈ టైంలో ప్రతి ప్లేస్ను కూడా, అరే ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ షాపింగ్ చేశాను కదా అని చాలా మిస్ అవుతుంటాము. సో వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో కూడా తెలియదు కదా. సో అందుకనేసి ఇంకా మేము వెళ్ళేటప్పుడైతే <clears throat> కార్లో అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. మా గుండుగాడైతే మాతో పాటు వచ్చారు. మా అక్క, మా రెండో అక్కను అలాగే మా చెల్లెలు వాళ్ళైతే ఇంకా బండి మీద వస్తున్నారు. అప్పుడే ఇంకా మా ఆయన అన్నాడనమాట, వేరే వాళ్ళు నార్త్ ఇండియన్ ఎవరో ఆహ్, మామిడికాయ పచ్చడి కావాలి అన్నారంట. ఇక్కడ సైడ్‌లో అంటే మనకి ఇంక దగ్గరలో షాపులు ఏం లేవనేసి మళ్ళీ నేను వాళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు అక్క వాళ్ళైతే తీసుకొనొచ్చారనమాట. సో, ఇక్కడ వచ్చంగానే నాకు ఒక ఇన్సిడెన్స్ గుర్తొచ్చింది. ఒక అబ్బాయిలో అంటే డాక్టరేట్ చేస్తున్నటువంటి ఒక అబ్బాయి చనిపోయాడు కదా! సో అండి, ఎవరైనా కానీ ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. సో, మేమైతే మొత్తానికైతే ఇంకా రైల్వే స్టేషన్‌కైతే చేరుకున్నాము. మాకన్నా ఫస్ట్‌గా మా అక్క వాళ్ళైతే వచ్చేసినారు. సో, వేరే చోటికి ఇంకా ఎందుకంటే టెన్ మినిట్స్ ఉంది టైము. లాస్ట్ మూమెంట్ అనంగా ఇంకా అయిపోయింది. పొద్దున్నుంచి అన్నీ అయి కంప్లీట్ అయినట్టే ఉంటాయి గానీ, అదెందుకో గానీ ఆ టైంలో మాకు ఈ టై టైం అయితే చాలా తక్కువగా ఉన్నట్లు అనిపించేస్తది. చూస్తున్నారు కదా ఎంతమంది వస్తారంటే నన్ను డ్రాప్ చేయడానికి. ఇంకా పాపం లాస్ట్ టైంలో మా మామ డ్యూటీ ఉన్నా కూడా కొంచెం ఒక గంట కోసము పర్మిషన్ తీసుకొని వచ్చేసాడనమాట. ఇంకా మా చెల్లెలు వాళ్ళైతే ఇంకా మా కోసం అని ఇందాక మామిడికాయ పికిల్ చెప్పాను కదండీ, అవైతే తీసుకొచ్చారు లాస్ట్ మూమెంట్లో అనంగా. ఆహ్, సో, పిల్లలైతే ఇంకా వెళ్ళిన తర్వాతకి అంత గోలగోలగా ఉంది. ఎటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా తెలియడం లేదు. సో, నార్మల్ అయితే ఫ్ర ప్రతిసారి కూడా ఫస్ట్ ప్లాట్‌ఫామ్ మీద వచ్చేది. సో, ఈసారి మాత్రం సెకండ్ ప్లాట్‌ఫాము. యాక్చువల్ అయితే మూడు గంటలకు కూడా ట్రైన్ ఉందండి. ఇక్కడ అయితే నాకు మా ఆయనకైతే ఒక గొడవ జరిగింది. ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. ఆహ్, నార్మల్‌గా అయితే ప్రతిసారి మేము అంటే లోకల్ ట్రైన్ పట్టుకొని మన హైదరాబాద్‌కి అయితే వెళ్తామన్నమాట. సో, ఈసారి ఈయన ఏం చేసినాడంటే పన్నెండు గంటలకే ట్రైన్ అయితే బుక్ చేశాడండి. అది ఎ- అది తొందర తొందరగా అన్నట్లుగా ఉంది. సో, ఇంకా ఆ రోజు చాలా ఫుల్ సీరియస్ అనమాట. సో, ఆ రోజైతే ఇంకా నా ఒక సైడ్ అయితే వెళ్ళాలని లేదు, ఇంకో సైడ్ చూస్తేనేమో సడన్‌గా ట్రైన్ లొకేషన్ అన్నీ కూడా మారిపోయాయి. తర్వాత వచ్చేసి ఇంకా ట్రైన్ రావడం ఆలస్యం లేదు. ఒక్కొక్కరు ఒక బ్యాగులు తీసేసుకొని, మా మామకైతే ఆపరేషన్ అయింది. అయినా కానీ ఈ టైంలో అయితే ఇంక వద్దులే మామ మేము చేసుకుంటామంటే కూడా ఆయన ఏం కాదులేండి అమ్మ మీరు ఎక్కండి అనేసి ఫస్ట్ అయితే మమ్మల్ని ఎక్కిచ్చేసాడనమాట. ఇంకా luggage ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే లోపలైతే సర్దిచ్చేస్తున్నాము. ఆ, రెండో ప్లాట్ఫామ్లో ఉంటుందని చెప్పాను కదండి. అయితే యాక్చువల్ ఏమైందంటే లిఫ్ట్ ఉందేమో అని మేము వెళ్తేనేమో ఆడ లిఫ్ట్ కూడా పనిచేయడం లేదు. ఇంకా అది అక్కడి నుంచి ఇక్కడికి తి- తిరిగి రావాల్సి వచ్చింది. చాలా కష్టంగా నడుచుకుంటూ వచ్చేసాము. ట్రైన్ వచ్చిందో లేదో ఇంకా అమ్మ వాళ్ళు లోపలికి కూడా రాలేదండి. ఇంకా అప్పుడే ట్రైన్ వెళ్ళిపోతుంది ఒక పది నిమిషాల్లో అన్నారు. సో ఈసారి అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అమ్మ వాళ్ళని కూడా నేను ట్రైన్ లో ఎక్కి లోపలికి వెళ్ళిపోయాను, కానీ అమ్మ వాళ్ళతో నేను మాట్లాడ కూడా మాట్లాడలేకపోయాను. వెంటనే ట్రైన్ కదిలిందనమాట. సో ఇంకా మా మరిది మా మామ ఇద్దరైతే luggage వచ్చేసి మొత్తం లోపల పెట్టేసినారు. దానికి తోడుగా మా అక్కుగాడు ఫుల్గా ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ నాన్న చాలా రోజుల తర్వాత వచ్చినాడు కదా, ఇంకా ఫోన్ కావాలని సతాయింపుడు అంతా ఇంత లేదు. సో luggage కూడా మేము ఏం సర్దుకోలేదు, జస్ట్ వచ్చినాము అలా పెట్టుకున్నాను. ఇంకా చూడండి ఏదో మా వాడు ఎలాగ ఏడుస్తున్నాడు. సరే అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అమ్మని వాళ్ళని కలుద్దామని బయటకు వచ్చాను, కానీ అస్సలు అవ్వలేకపోయింది, కలవలేకపోయాను. అండ్ పిల్లలు కూడా చూడలేకపోయాను అనమాట. జస్ట్ అలా వచ్చి నిలబడినామో లేదో ట్రైన్ అయితే కదిలిపోయిందనమాట. సో మా ఆయన చేసిన పనికి ఈసారి మా Journey అయితే చాలా విచిత్ర విచిత్రంగా, అసలు ఏ ఎప్పుడు ట్రైన్ బుక్ చేశాడో ఏంటి అనే షెడ్యూల్ కూడా నాతో ఏం చెప్పలేదన్నమాట.
యా, ఆ, చెప్పు, బాయ్ చెప్పు. వాటర్ బాటిల్ ఆడబెట్టి కొడుకు.
ఒక్కోసారి ట్రైన్ గురించి మనకు తెలియనప్పుడు ఇలాగ చాలా డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోతాము.
అయ్యో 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 ఆంటీ జాగ్రత్త, ట్రైన్ కదులుతుంది.
మా అమ్మ వాళ్ళకి పొయ్యేస్తానమ్మా అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఎక్కిన వెంటనే ఒక ఐదు నిమిషాలు కూడా లేదు, వెంటనే ట్రైను స్టార్ట్ అయింది. అక్కడే నాకు చాలా మూడ్ ఆఫ్ అయిపోయినా నేను. చాలాసేపటి వరకు ఏం పలకకుండా అలాగే కూర్చున్నాను. యాక్చువల్లీ మాకు పన్నెండు గంటలకి ట్రైన్ ఉంది కదండి. సో అంత తొందరగా అయితే తినలేం కదా, నాష్టా తినడమే పది గంటలకల్లా తిన్నాము. సో ఆకలి అయితే అవ్వలేదు. ఇంకా పిల్లలు అయితే ట్రైన్ ఎక్కిన తర్వాతకి వెంటనే అమ్మ ఆకలి అవుతుంది అని అంటే సరే ఇంక ఇంటి దగ్గర నుంచి తెచ్చినటువంటి ఫుడ్ అంతా కూడా బయటకు తీసేసాను. ఇదిగోండి, ముందు రోజు అమ్మ అయితే గోంగూర పచ్చడి చేసిందనమాట. గోంగూర పచ్చడి, పప్పు, అలాగే బుడ్డల కారము, తర్వాత పప్పు చారు, రెండు బాక్సులు వచ్చేసి వైట్ రైస్ అనమాట. ఇక్కడ మేము మా మిస్టేక్ ఏం జరిగిందంటే చాలాసేపు వరకు కూడా మాకు తెలియలేదండి. మేము చపాతీలు, పూరీలు పా అంటే వండుకున్నాం కదా, సో అవి పార్సల్ చేసుకోవడం మాత్రం మర్చిపోయాము. అసలు అయితే పా దాదాపుగా అంటే టెన్ ఆర్ ఫిఫ్టీన్ పూరీలు చేసింటి, అలాగే పది పన్నెండేమో చపాతీలు చేసినానమాట. మా పిల్లలు ఎక్కువగా అన్నం కన్నా ఎక్కువగా పూరీలే ఎక్కువ ఇష్టపడతారనమాట. సో ఈసారి అయితే మర్చిపోయినాము. అదే చెప్తున్నాను కదా, మా ఆయన ట్రై ట్రైన్ అదే ట్రైన్ గురించి సరిగా అయితే మాతో షేర్ చేసుకోలేదు. దాన్ని బట్టి ఇంకా అసలు ఈసారి నా మూడ్ ఆఫ్ అనేది చాలా అంటే చాలా ఇదైపోయింది. దానికి తోడుగా పాపకి జ్వరం ఉండడం బట్టి ఫుడ్ అనేది సరిగా తినడం లేదు. అక్కడికి ఇంకా కోపం చేస్తే అప్పుడు ఇంకా పల్చగా కొంచెం ఒక రెండు మూడు ముద్దలు అయితే తినింది, అంతకన్నా ఎక్కువ తినలేదన్నమాట. సో ఇంటి దగ్గర నుంచే మా ఆయనకి భక్షాలంటే చాలా ఇష్టం అండి. సో అందుకనే అమ్మ అయితే భక్షాలు ఇచ్చి పంపించింది. అవైతే తీసుకొని ఇంకా మా ఆయన తింటూ అలాగే పిల్లలకి తినిపిస్తున్నాడు. ఇంకా పిల్లలకి తినిపించేసి అప్పుడైతలకల్లా ఇంకా రెండున్నర రెండు అలాగే అయ్యింది. సరే కాసేపన్నా రెస్ట్ చేద్దాం, ఎందుకంటే మార్నింగ్ అయితే ఫైవ్కే లేసాం కదా. మా చిట్టి తల్లి అయితే కొంతమంది ప్యాసింజర్తో దోస్తీ చేసుకుందనమాట. వాళ్ళతో ఆడుతూ ఉండి ఆ తర్వాత వచ్చి చిట్టి తల్లి కూడా ఇంకా పడుకోయింది. ఇంటి నుంచి ఇంకా పిల్లల కోసం అని చాక్లెట్స్ అయితే తెచ్చుకున్నానండి. ఎందుకంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు లాంగ్ Journey కదా, ఇంకా మనకి ఏదో ఒకటి తింటూనే ఉండాలి, తినడమే ఇక్కడ పని ఉంటుంది. సో అప్పుడే ఇంకా తాలింపు బొరుగులు అలాగే తీసుకొస్తే అవి తిన్నాము. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ అలాగైందండి. కాచిగూడకైతే వచ్చేసాము. ఇక్కడ మా ఆయన నాకు ఇంకో ట్విస్ట్ ఇచ్చాడు. నేను చాలా కోపంగా ఉన్నాను ఆ టైంలో కూడా మా ఆయన video తీస్తున్నాడు నాకు. ఏంటంటే మేము అనుకున్నాము డైరెక్టు కాచిగూడలో నుంచి ట్రైన్ ఉందేమో అనేసి, అది కూడా మాకి నైట్ పదకొండు గంటలకు ఉందంట ట్రైను. నాతో ఎంతగా ఈసారి చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా కోపం వచ్చింది మా ఆయన మీద. ఇంకా ఆ రోజైతే ఫుల్ గొడవ కూడా మా ఇద్దరికి ఇంకా Journey చేసేటప్పుడు.
ఇంకా కాచిగూడలో రాంగానే మళ్ళీ ఇక్కడ నుంచి లోకల్ ట్రైన్ పట్టుకొని ఆహ్, సికింద్రాబాద్ వెళ్ళాలి అన్నాడు. ఇంకా నాకు హైపర్ పెరిగిపోయిందనమాట. ఆహ్, చెప్ మా ఆయన ప్రతిసారి ఒక ట్విస్ట్ ఇస్తున్నాడు నాకి. అసలు డైరెక్ట్ ట్రైను లేదు. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇప్పుడు కాచిగూడ నుంచి హైదరాబాద్ సికింద్రాబాద్కి వెళ్ళాలి అనేసి. ఎట్లా చేయాలో ఆ టైంలో నాకైతే చాలా కోపమైనాను. కొద్దిసేపుకి నన్ను నేనే కంట్రోల్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే లోకల్ ట్రైన్ అయితే పట్టుకున్నామండి. ఇంకా సికింద్రాబాద్కి వెళ్తున్నాము. లోకల్ ట్రైన్ ఫస్ట్ టైం ఎక్కాను నేను. అసలైతే ఎంత స్పీడ్గా వెళ్తుందంటే ఆహ్, మామూలుగా మన మెట్రో ట్రైన్స్ ఉంటాయి కదా, అంత స్పీడ్లో వెళ్తున్నారు. ఇది ఫస్ట్ టైం అండి నేను ఇలాగ లోకల్ ట్రైన్ ఎక్కడం అనేది. ఆ తర్వాతకి వచ్చేసి ఇంకా పిల్లలైతే ట్రైన్ అనేసరికి ఇంకా మస్తు హ్యాపీ. కానీ ఇది మాత్రం చాలా ఓపెన్ ప్లేస్ భలేగా ఉంది. దీంట్లో ఇంత పెద్దగా ఉంటుందా ట్రైన్?
నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి మా Hyderabad to Rajasthan journey. Bye bye.